వనపర్తి పాలిటెక్నిక్ కళాశాల ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు కాలేజీలో చదివిన విద్యార్థులు కళాశాల ఆవరణలో నిర్వహించిన సమ్మేళనానికి పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. కాగా, ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పాలిటెక్నిక్ కాలేజ్ పూర్వ విద్యార్థుల అసోసియేషన్ డైరీని ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ఈ కళాశాలలో చదివిన వారు ప్రస్తుతం ఎంతో ఉన్నత స్థానాల్లో ఉన్నారని చెప్పారు. తన స్నేహితుడు దూరిశెట్టి అనుదీప్ తండ్రి దూరిశెట్టి మనోహర్కు ఈ కళాశాలతో ఎంతో అనుబంధం ఉందని కలెక్టర్ గుర్తు చేశారు.
అదేవిధంగా వేరే వేరే ఇన్స్టిట్యూషన్లు, ఇప్పుడు నేను దాదాపు మహబూబ్నగర్ జిల్లాలో కొన్నిసేపు పనిచేస్తున్నాం, ఇక్కడ పనిచేస్తున్నాం. చాలామంది ఆ, ఇంజనీరింగ్ శాఖలు కూడా గొప్ప గొప్ప హోదాలు పనిచేస్తూ ఉన్న వాళ్ళు కూడా ఆ, ఇక్కడ జేడీ గారు కూడా ఉన్నారు. వారు కూడా ఈ కాలేజ్ స్టూడెంట్స్ అని ఆ, మనకి కనిపిస్తుంది. అంటే this college has made lot of contribution to the society.
కళాశాలకు ఏదో ఒకటి చేయాలని ఒక మంచి ఉద్దేశంతోన ఇటువంటి ఇంటరాక్షన్ ప్రోగ్రామ్స్ పెడతా ఉంటాం సార్. ఇప్పటికీ ప్రోగ్రామ్ కొంచెం డిలే అయింది. టూ థౌజండ్ లెవెన్లో ఒకసారి చేశారు సార్ ఇది.
మైన ఫీలింగ్ ఉంటుంది. ఇదే వేదిక నుంచి వనపర్తి రిలేటెడ్ చాలా వివిధ విషయాలు జరుగుతూ ఉంటాయి. చాలా సంతోషం. ప్రత్యేకంగా ఈరోజు మనం ఒక విషయం ఏం గమనిస్తున్నానంటే, ఆనాటు ఎప్పుడైతే కాలేజ్ మొదలైంది, అప్పుడున్న రాజుగారికి, అదేవిధంగా అప్పుడున్న గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారికి ప్రత్యేకంగా మనం గుర్తు చేయాలి. ఎందుకంటే అప్పుడు ఆనాటి ఒక టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ప్రత్యేకంగా పాలిటెక్నిక్ రూపంలో రూపుదిద్దించిండ్రు. అప్పుడు ఇక్కడ అది మొదలైంది. ఆనాటి మీ డైరీ చూస్తూ ఉంటే దాంట్లో ఒక విషయం ప్రత్యేకంగా కనిపిస్తుంది. వారు ఏమన్నారంటే, ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా, ఈ కళాశాల ద్వా- ఈ కాలేజ్ ద్వారా.